లోక్సభ ఎన్నికల నామపత్రాల స్వీకరణ ప్రారంభమైన కాంగ్రెస్ కరీంనగర్ అభ్యర్థిపై ఇంకా స్పష్టత రాలేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ కరీంనగర్ అభ్యర్థిత్వాన్ని చివరి వరకు తేల్చలేదు. అభ్యర్థిని అధికారికంగా ప్రకటించినప్పటికీ జిల్లా పార్టీ పక్షాన విడుదల చేసిన ప్రకటనలో మాత్రం కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు అని పేర్కొనడం చర్చనీయాంశంగా మారింది.
కరీంనగర్ లోక్సభ పరిధిలో నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ గెలిచినప్పటికీ పార్లమెంటు ఎన్నికల్లో అభ్యర్థి ఎన్నిక విషయంలో మాత్రం మల్లగుల్లాలు పడుతోంది. భారాస, భాజపా అభ్యర్థులు ఇప్పటికే తొలి విడత ప్రచారం ప్రారంభించారు. కాంగ్రెస్లో మాత్రం అభ్యర్థి ఖరారులో ఎనలేని గందరగోళం చోటు చేసుకుంది. గత అసెంబ్లీ ఎన్నికల విషయంలోనూ ఇదే తరహా చర్యలతో సరైన ఫలితాల్ని సాధించలేకపోయిందనే అభిప్రాయం ఏర్పడింది. ఇప్పుడు మళ్లీ అదే విధానాల్ని అవలంబిస్తోందని కార్యకర్తలు విసుగెత్తిపోతున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ల సమక్షంలో కరీంనగర్ లోక్సభ పరిధిలోని ఏడు నియోజకవర్గాల స్థాయి సమీక్షా సమావేశాలు ప్రారంభమయ్యాయి. అన్ని చోట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని ప్రచారంపై దిశానిర్దేశం చేస్తున్నారు. అధిష్టానం నిర్ణయించిన అభ్యర్థి గెలుపునకు కృషి చేసి పార్టీని గెలిపించుకుంటామని మంత్రి ప్రభాకర్ తెలిపారు. అనధికారికంగా మాత్రం వెలిచాల రాజేందర్రావు పేరును జనాల్లోకి తీసుకెళ్తున్నారు హస్తం నేతలు.
మూడు సీట్లు కూడా ఇవాళ రేపు మన ఒకటే కరీంనగర్ ఒకటే ఆగలేదు, మూడు సీట్లు ఆగి ఉన్నాయి. తప్పకుండా వాటిని ఇవాళ రేపు అనౌన్స్ చేస్తారు. ఈ విధంగా నియోజకవర్గాల వారి తర్వాత రోజు మూడో నాలుగో మండలాలు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది లోపల తప్పకుండా మొత్తం గ్రామాలతో పాటుగా మాకున్నటువంటి నెట్వర్క్, పార్టీ నెట్వర్క్ తోటి ఇప్పటికే ఫీల్డ్ మీద ఉన్నాం. ఇది ఇరవై తొమ్మిదవ రాష్ట్రం. విభజన హామీలు కూడా అమలు చేయనటువంటి భారతీయ జనతా పార్టీ ఏ నైతికతతో ఓటు అడుగుతుందని అడుగుతాను. ఇలా రాముడు అందరి వారు, రాముడికి సంబంధించిన విషయంలో కూడా మీకు పదేళ్లల్లో నిజంగా ఏమైనా పనిచేసి ఉంటే నరేంద్ర మోడీ ఫోటో మీద ఓటు అడగండి.
కరీంనగర్ లోక్సభ స్థానం టికెట్ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి ఆశిస్తున్నారు. ప్రచారంలో ఉన్నట్లు రాజేందర్రావుకు టికెట్ వస్తే ఆయన మద్దతుదారుల స్పందన ఎలా ఉంటుందోనన్న చర్చ పార్టీ వర్గాల్లో సాగుతోంది. కరీంనగర్లో రెండు వర్గాలు అన్నట్లుగా పార్టీ వ్యవహారం కొనసాగడం కార్యకర్తల్లో గందరగోళం నెలకొంది. అభ్యర్థి ప్రకటన ఆలస్యంతో ప్రచారంలోకి కొంత వెనుకబడి ఉన్నామనే భావన నెలకొంది. కాంగ్రెస్ నుంచి పోటీ చేసేందుకు పద్నాలుగు మంది పోటీ పడగా చివరకు మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి, రాజేందర్రావు పేర్లను ఢిల్లీకి పంపించారు. అభ్యర్థి ఎంపికలో జిల్లా నాయకులతో పాటు రాష్ట్ర స్థాయి నేతల మధ్య ఏకాభిప్రాయం లేక ప్రకటన ఆలస్యమవుతోందనే చర్చ పార్టీ వర్గాల్లో నడుస్తోంది.
నన్ను వాళ్ళు కన్సిడరేషన్లో పెట్టినందుకు నేను కృతజ్ఞుణ్ణి. కాంగ్రెస్ పార్టీలో చాలామంది అభ్యర్థులు అప్లై చేసిన వాళ్ళు కొంతమంది, అప్లై చేయకుండా తర్వాత ఆశించిన వాళ్ళు కూడా చాలామంది అర్హులు ఉన్నారు. ఏ క్యాండిడేట్కి ఇచ్చినా మీరు సైనికుల్లాగా ఎలాగైతే అసెంబ్లీ ఎలక్షన్లో పనిచేసి బీఆర్ఎస్ను బొందబెట్టినారో, ఇప్పుడు కూడా బీజేపీ హటావ్ భారత్ బచావ్ అనే నినాదంతో ముందుకు పోయి ఖచ్చితంగా బీజేపీని బొందబెట్టాల్సిన అవసరం వచ్చింది.
ఇక కాంగ్రెస్ అభ్యర్థిగా భావిస్తున్న రాజేందర్రావు టికెట్ ఎవరికొచ్చినా పార్టీ అభ్యర్థి విజయం కోసం కృషి చెయ్యాలని కోరారు.